నమస్కారం, CK9 NEWS కి స్వాగతం. అల్వాల్ చికెన్ షాప్ ఓనర్స్ అసోసియేషన్ వెంకోప్ చికెన్ వెంకటేశ్వర హిచారీస్ ఆధ్వర్యంలో కోడిగుడ్ల వినియోగంపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో కోడికూర ఉడికించిన గుడ్లు పంపిణీ చేసి ప్రజలకు అవగాహన కల్పించారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో బర్డ్ ఫ్లూ పుకార్ల వల్ల ప్రజలు కోడి గుడ్లు తినడానికి భయపడుతున్నారు. కానీ శాస్త్రీయంగా చూస్తే ఇవి పూర్తిగా సురక్షితమైనవి. మంచి ప్రోటీన్ అందిస్తూ రోగనిరోధక శక్తిని పెంచుతాయి. కరోనా సమయంలో కూడా కోడి మాంసం, గుడ్ల వల్ల రోగనిరోధక శక్తి పెరిగినట్లు వైద్య నిపుణులు స్పష్టం చేశారు. ప్రజలు భయపడకుండా కోడి మాంసం, గుడ్లను ఆహారంలో చేర్చుకోవాలి. ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. ఈ కార్యక్రమంలో అల్వాల్ చికెన్ షాప్ అసోసియేషన్ అధ్యక్షుడు శ్రీనివాస్ రెడ్డి, ఉపాధ్యక్షుడు సుదర్శన్ రెడ్డి, జనరల్ సెక్రటరీ కొండల్, కోశాధికారి కృష్ణారెడ్డి, నరేందర్ రెడ్డి, మహేందర్ రెడ్డి పాల్గొన్నారు. కోడి మాంసం, గుడ్లు భయపడకుండా తిన తినాలనే సందేశాన్ని ప్రజలకు అందజేస్తూ ఈ కార్యక్రమం విజయవంతంగా ముగిసింది.
వెంకటేశ్వర హ్యాచరీస్ తరపు నుంచి వెంకాప్ చికెన్ వెంకాప్ చికెన్ వెంకటేశ్వర వెంకటేశ్వర హ్యాచరీస్ తరపు నుంచి.
నా పేరు శ్రీనివాస్ రెడ్డి అండి. చికెన్ షాప్ యూనియన్ అల్వాల్ యూనియన్ ప్రెసిడెంట్ను. ఇక్కడ చికెన్ మేళా ఏర్పాటు చేయడం జరిగింది. దేని విషయం అంటే బ- బర్డ్ ఫ్లూ అనే విషయం మన అందరికీ తెలిసిన విషయమే. అది కొన్ని సోషల్ మీడియాలల్లో, కొన్ని వాట్సాప్లల్లో రావడం వల్ల కొంత కొన్ని ఫ్యామిలీస్ దూరం పెడుతుర్రు. ఆ దూరం పెట్టకూడదని చెప్పి కొంచెం వాళ్ళకి అవగాహన కార్యక్రమాన్ని గురించి ఇక్కడ చికెన్ మేళా పెట్టాము. దీనివల్ల ఎలాంటి ప్రాబ్లం లేదు, ఇబ్బంది లేదనే విషయం అందరికీ ఇక్కడ తెలుపడానికి చికెన్ మేళా పెట్టాము. చికెన్ ఎందుకు పెడుతున్నామంటే ఇక్కడ ఎలాంటి ఇప్పుడు చికెన్ అంటే ఇమ్యూనిటీ పవర్, దానివల్ల ఎవరికి ఎలాంటి ఇబ్బంది ఉండదనే విషయం. బర్డ్ ఫ్లూ అంటే ఫ్లూకి సంబంధించిన విషయం ఇది. మన ఇండియన్ వంట ప్రకారం సెవెంటీ డిగ్రీ ఎబో కుకింగ్ చేస్తే ఎలాంటి ఇబ్బంది లేదనే విషయం మన గవర్నమెంట్, విహెచ్ఓ ప్రతి ఒక్కరు చెప్తున్నారు, WHO అందరు చెప్తా ఉన్నారు. అందుకనే ఇక్కడ ఎలాంటి ఇబ్బంది ఉండదని అవగాహన సోషల్ మీడియాలలో వచ్చే ప్రాబ్లం వల్ల కొన్ని ఫ్యామిలీస్ దూరం ఉంటున్నాయి కాబట్టి దాని గురించి ఇక్కడ చికెన్ పెడుతున్నాము. ఇప్పుడు ఇది థర్డ్ ప్లేస్, మన అల్వాల థర్డ్ ప్లేస్ ఇది. ఒకటి అల్వాల్ ఐజీ దగ్గర పెట్టాము, ఒకటి సెకండ్ ఏమో కానాజీగూడ పెట్రోల్ బంక్ దగ్గర పెట్టాము, థర్డ్ ఇక్కడ వెంకటాపురం లక్ష్మీ కళా మందిర్ దగ్గర పెట్టాము. ఎక్కడ చూసినా మంచి సక్సెస్గా, బ్రహ్మాండంగా, విజయవంతంగా పూర్తి అవుతుంది. ఎలాంటి ఇబ్బంది లేకుండా జరుగుతుంది. ఎలాంటి అప అప అపనమ్మకాలు లేకుండా చికెన్ వచ్చి తింటున్నారు. Thank you అండి.